Eight nine ten eleven twelve thirteen fourteen fifteen.
కాదు సార్, పద్నాలుగే ఉన్నాయి.
ఎవరి రాంగ్ కౌంటు?
రాంగ్ కౌంట్ కాదు సార్, నేను చెప్పింది కరెక్టే. మీరు లెక్కేసినవి పద్నాలుగే ఉన్నాయి.
కాదమ్మా, పదిహేను వేలు.
అయ్యయ్యో, నేను లెక్కేశాను సార్, అవి పద్నాలుగు వేలే.
చూడమ్మా, నా ఐస్ వీక్ కావచ్చు కానీ నా కౌంట్ వీక్ కాదు. మ్యాథమెటిక్స్లో నేను స్కూల్ ఫస్ట్ తెలుసా?
సరే, పద్నాలుగు వేలని వంద రూపాయలు బెట్టా.
సరే,
ఇదిగోండి వంద రూపాయలు. ఇప్పుడు లెక్కేయండి.
నేను ఒక్కసారి లెక్క పెడితే వంద సార్లు లెక్క పెట్టినట్టు. నువ్వే లెక్క పెట్టు.
అయ్యయ్యో, ముక్కు మొహం తెలియని దాన్ని నా చేతిలో డబ్బులు పెడుతున్నారు.
అంత వెర్రోణ్ణేం కాదు, నా దగ్గర నీ డబ్బులున్నాయి.
కరెక్టే సార్, ఎంతైనా మీరు మ్యాథమెటిక్స్ లో స్కూల్ ఫస్ట్ కదా. Fifteen fourteen fifteen. Correct sir, మీరే గెలిచారు. ఆ వంద రూపాయలు మీకే.
మంచిది, ఇంకెప్పుడు నాలాంటి వాడితో బెట్టు కట్టకు, డబ్బులు పోతాయి.
సరేనండి, బాయ్ సార్.
పిచ్చి పిల్ల ఎలా బతుకుతుంది. వందేమిటి నా బొందా? ఇదిగో అమ్మాయి, మోసం అమ్మాయి, నాన్న.
చి, దేవుడు తాటి చెట్లో పెరిగావు, సిగ్గులేదురా డబ్బులు పారేసుకొచ్చానని చెప్పడానికి?
నేను డబ్బులు పారేసుకోలేదు నాన్న. ఆ అమ్మాయి
పారేసుకోలేదు నాన్న, వాటికే రెక్కలు వచ్చి గలగలగల మన ఎగిరిపోయినాయి కదరా.
మరి ఓవర్ యాక్షన్ చేయి మాకు గుద్దానంటే.
లేకపోతే పాకెట్ మనీ అడిగితే ఇప్పుడు తినిపిస్తా చూడండి కాజా.
రాయ్, నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీ ఇద్దరు ఏంటో డిస్కషను?
యాక్చువల్గా ఒక అమ్మాయి
ఒక అమ్మాయి కనపడగానే సొల్లు గార్చుకుంటే డబ్బులు పారేసుకుంటావా? నిన్నిట్లా వదలకూడదు. వదినా వదినా, నువ్వేమో అక్కడ ఆర్తిస్తా కూర్చో, ఇక్కడ నీకు మొఖాన్ని మసిపోస్తున్నాడు. రా రా వదినా రా. మీ ఆయనకి అమ్మాయి కనిపిస్తే చాలు డబ్బులు పారేసుకుంటున్నాడు. డబ్బులు పారేసుకుంటే పర్లేదు, ఇంకేం పారేసుకుంటున్నాడు అడుగు కనుక్కో.
నిజమా? ఏమండి, ఎవరు అమ్మాయి? ఎన్నాళ్ళ నుండి అమ్మాయి దగ్గర డబ్బులు పారేసుకుంటున్నారు? నేను మీరు బాగుండాలని పూజలు వ్రతాలు ఉపవాసాలు చేస్తుంటే మీరు అడ్డమైన తిరుగుడు తిరుగుతారా? నాకు అన్యాయం చేస్తారా? ఇదేమైనా పద్ధతిగా ఉందా? అసలు ఏమనుకుంటున్నారు మీరు?
నేను అంటుంటూ వాడిని కాదే, నన్ను నమ్మవే, బాగా పతివ్రతని నేను.
ఏంటి టీవీ సీరియల్ చూస్తున్నారా? ఇంటి బాధ్యత లేదా మీకు? వెళ్ళి కడిగేయండి పోండి. వెళ్ళంట్రా బుడతల్లారా.
అయ్యో డబ్బులు
ఏంట్రా చెప్తుంది కదా?
ఎవరు ఏ అమ్మాయికి?
ఇంటికి
టింకి టిక్క టింకి టిక్క టీ.
Excuse me.
నమ్మండి. నో నాన్న, ఏటీఎం అమ్మాయి, ఆ అమ్మాయి ఏటీఎం, అదే ఏటీఎం అమ్మాయి, ఈ అమ్మాయి ఈ అమ్మాయి నా డబ్బులు కొట్టేసింది. నాన్న ఏటీఎం అమ్మాయి, ఆ అమ్మాయి ఏటీఎం, అదే ఏటీఎం అమ్మాయి, పోలీసులకు ఫోన్ చేయండి ఈ అమ్మాయి.
సారీ సార్, ఇవిగోండి మీ డబ్బులు.
నాన్న ఈ డబ్బులే, ఈ డబ్బులే.
యాక్చువల్లీ నేను రోడ్డు మీద వస్తుంటే ఒక చిన్న పిల్లవాడికి యాక్సిడెంట్ జరిగింది. హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆపరేషన్కి పదిహేను వేలు కావాలన్నారు. టైంకి చేతిలో డబ్బులు లేవు. ఎలా అనుకుంటూ ఉండేలోపు ఏటీఎం దగ్గర మీరు కనిపించారు.
బక్రగాళ్ళగా
నేను చేసింది తప్పే, కానీ మీ డబ్బు ఓ పసివాడి ప్రాణాన్ని కాపాడింది. వేరే మార్గం లేక అలా చేశాను. నన్ను క్షమించండి.
ప్రాణాలు కాపాడే పని డాక్టర్లదే కాదు, మనసున్న మనుషులదని కూడా చెప్పావమ్మా. నువ్వు డబ్బు తీసుకుని మా గుమ్మంలో అడుగుపెట్టినప్పుడే నువ్వేంటో మాకు అర్థమైంది. నీ క్షమాపణ మాకొద్దు. We are all welcoming you.
మరి మీరు అనవసరంగా
నీ పేరేంటమ్మా?
కనక మహాలక్ష్మి, కానీ అందరూ బుజ్జి అని పిలుస్తారు.
బుజ్జి.
నువ్వు ఉండేది ఎక్కడమ్మా?
డాబా గార్డెన్స్ విమెన్స్ హాస్టల్లో ఉంటున్నాను.
Women's hostel. మరి అమ్మా నాన్న?
నాకెవరూ లేరండి.
హే, నీకెవరు లేకపోవటం ఏంటి, నేనున్నాను కదా. నచ్చేసావే ఈ వంశీ గడికి, పిచ్చ పిచ్చగా నచ్చేసావు. ఇక నిన్ను వదిలేది లేదు. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ బుజ్జి రూమ్ ఎక్కడ?
One not one.
ఎవరు?
Mister Vamsi, Vamsi Krishna from C B I department.
Police వాళ్ళ? Baba Baba Sai Baba. What can I do for you?
Charmi, Trisha, Genelia, తనెవరు ఇంత నడవేసుకుంటుంది? ఇలియానా, ఇలియానా అంతా వేస్ట్ అని ముందు తెగ నటించేస్తున్నా.
సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి.
ఏ, నిన్న మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఎక్కడున్నావు నువ్వు? సారీ, మీరు
ఎక్కడైనా ఉంటాను, మీకెందుకు?
కొట్టేనంటేనా? ఏయ్, నిన్న ఉదయం పది గంటల పూర్ణ మార్కెట్ ఏటీఎం సెంటర్ దగ్గర డబ్బులు దొంగతనం చేసి పారిపోలేదు నువ్వు?
నేనేనని సాక్ష్యం ఏంటి?
ఏంటి సాక్ష్యమా? One minute, సాక్ష్యం అడుగుతాను నన్ను. ఈ మధ్య ఏటీఎం సెంటర్లో కెమెరాలు పెట్టారు తెలుసా నీకు? సాక్ష్యం కదా కావాలి నీకు, ఇస్తా, ఇప్పుడే ఇస్తా. హలో,
ఏంట్రా పాప లైన్లో పడిపోయిందా?
కొంచెం టైం పడుతుంది, కంట్రోల్ చేసుకోండి సార్.
తొందరగా పడారా, నువ్వు పార్టీ చాలా రోజులైంది.
సార్, నిన్న ఏటీఎం సెంటర్లో దొంగతనం చేసినప్పుడు రికార్డ్ చేసిన టేపులు ఎక్కడున్నాయి సార్?
టేపులేంట్రా?
ఏంటి కోర్టుకు పంపిస్తున్నారా? వద్దు సార్, ఇమీడియట్గా ఉమెన్స్ హాస్టల్ దగ్గర పంపించండి. పాపకి సాక్ష్యం కావాలంట, చూపిద్దాం.
అర్థమైంది, ఐదు నిమిషాల్లో టేపులు అక్కడ ఉంటాయి.
సాక్ష్యం కదా అడిగావు, వస్తుంది. ఇప్పటికైనా ఒప్పుకుంటావా లేదా నువ్వు దొంగతనం చేసావని?
Sir, Purna market A T M centre దగ్గర డబ్బులు తీసింది
దొంగతనం చేసింది
అది అది నేనే గాని, బట్ ఆ డబ్బులు వాళ్ళకి రిటర్న్ చేశాను సార్.
మరి గాజువాక సెంటర్లో పోయినాయి?
అయ్యయ్యా, అక్కడ కూడా పోయాయా?
గంగవరం బీచ్ దగ్గర కూడా పోయాయి
సార్. వాటితో నాకు సంబంధం లేదు సార్.
తేల్చాల్సింది మేము. మర్యాదగా నాతో వస్తా లేకపోతే మా స్టైల్ ఈడ్చుకెళ్ళమంటావా ఇంట్రాగేషన్ కి?
అంటే బేడీ లేసా? అయ్యో వద్దు సార్, ప్లీజ్ సార్, పది మందిలో నా పరువు పోతుంది సార్. అసలే నాకు పోలీసులన్నా పోలీస్ స్టేషన్ అన్నా భయం సార్.
సర్లే, బేడీ లేనిలే, పద.
Thank you sir.
పద.
Thank you thank you.
సార్.
మళ్ళీ ఏంటి
సార్, ఇప్పుడు మన ఇద్దరిని చూసిన వాళ్ళు మీరెవరని అడిగితే అన్నయ్య చెప్పమంటారా?
అడిగితే ఏంటే కొట్టని అన్న అనిపించుకోవడానికి ఎంత రిస్క్ చేశాను. ఓ పని చేయి, ఒకే ఏజ్ గ్రూప్లో ఉన్నాం కదా, బాయ్ ఫ్రెండ్ అని చెప్పు.
బాయ్ ఫ్రెండా?
చెప్పా చెప్పా
చెప్తాను.
ఎప్పుడు కలుస్తాం? రేపా? ఎన్ని గంటలకి?
హాయ్.
ఎవరే హీరో కత్తిలా ఉన్నాడు?
అది అతను అతను నా బాయ్ ఫ్రెండ్.
పద పద.
Super selection.
ఆ భీమిలి నుంచి గాజువాక దాకా దొరికినట్టు దొరికినట్టు వేసేయండి. మన పోలీసుల పవర్ అంటే తెలియాలి అందరికి. Good morning sir.
ఏంట్రా చేతిలో
ట్రాన్సిస్టర్ రా, వైర్లెస్ కటింగ్ ఇచ్చాను.
పాటలు రాకుండా చూసుకో.
అలాగే.
ఇడియట్, ఎన్నిసార్లు చెప్పేది రిపేర్ చేయించుకోమని? మన డిపార్ట్మెంట్ పరువు తీస్తున్నావు.
సారీ సార్, ఇక్కడెక్కడో గజనీ వేవ్స్ తిరుగుతున్నట్టున్నాయి.
ఏంటి అలా చూస్తున్నావు? ఇతనే మా head constable mister Rutherford.
Good morning madam.
రై, మనమే సెల్యూట్ కొడితే పోలీసులు కాదని తెలిసిపోతుంది.
No good morning madam.
సాక్ష్యం అడిగావుగా?
ఇగోండి సార్. సినిమా షెడ్యూల్ రోజు జాగ్రత్త.
ఓకే ఓకే, చాలా ఇంకా కావాలా?
సార్.
పద పద. మో
గో.
ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు?
ఇక్కడైతే మనకే డిస్టర్బెన్స్ ఉండదని.
ఏంటి?
అదే ఈ మధ్య మానవ హక్కుల సంఘం, మహిళా సంఘంతో టెన్షన్ ఎక్కువైపోయి ఆడవాళ్ళని అవుట్డోర్లోనే ఇంట్రాగేట్ చేయమని పైనుంచి ఆర్డర్స్.
ఓ
పైగా నువ్వే కదా చెప్పే పోలీస్ స్టేషన్ అంటే భయం అని. డౌట్ అయితే చెప్పు, అక్కడికి వెళ్దాం
వద్దు, ఇక్కడే బెటర్
కదా. సరే ఇప్పుడు చెప్పు, నీదే గ్రూపు?
Computer science.
అది కాదమ్మా, బిన్ లాడెన్ గ్రూపా లేక బిల్లారంగా గ్రూపా?
అయ్యో, నేను అలాంటి దాన్ని కాదు sir. Actually what I mean to say is my
ఏ ఆపు ఆపు, తెలుగు తెలుగు, లేకపోతే మా మాస్ ఫీల్ అవుతారు.
okay sir.
అది
మా ఫాదర్ మదర్ చిన్నప్పుడే పోయారండి. అప్పటి నుండి ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇక్కడి దాకా వచ్చాను.
ఏంటి రీలా?
రియల్ కాదు సార్, రియల్. ప్లీజ్ సార్, నన్ను ఎలాగైనా ఈ కేసు నుండి బయటపడేయండి సార్. జీవితాంతం మీకు రుణపడి ఉంటాను.
నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది, అందుకే నిన్ను స్ట్రైట్గా కేసు బుక్ చేసి జైల్లో వేయాల. ఓ పని చేస్తా, ఇవాళ నుంచి ఒక థర్టీ డేస్ నేను అబ్జర్వేషన్లో పెడతా. దాంట్లో నువ్వు దొంగ కాదని నేను నమ్మాననుకో, నిన్ను వదిలేస్తా. అప్పటిదాకా రోజు నన్ను వచ్చి కలవాలి, రిజిస్టర్లో సైన్ చేయాలి, సరేనా?
ఎందుకు సార్?
తిన్నదరక్క, నువ్వు పారిపోలేదని చెప్పడానికి, లేదా నా ఉద్యోగం పోతుంది. చూడు, ఇప్పటిదాకా ఏ పోలీస్ ఆఫీసర్ తీసుకుని రిస్క్ నేను తీసుకుంటున్నా నీకోసం.
Thank you sir, ఇక నేను వెళ్ళొస్తాను.
ఒక్క నిమిషం, స్మైల్.
ఇదెందుకు సార్?
రేపు పొద్దున్న పారిపోయావు అనుకో, బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, ఏటీఎం సెంటర్లో నీ ఫోటో పెట్టక్కర్లా, అందుకు.
బాబా బాబా సాయిబాబా.
నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Nine two four seven one two four zero five eight.
Ring ఇచ్చా, నా ఫోన్ నెంబర్ వస్తుంది, నోట్ చేసుకో, జాగ్రత్త. గుర్తుందిగా, రేపు ఇదే స్పాట్కి వచ్చి కలవాలి.
అలాగే సార్, నా జీవితం మీ చేతిలో ఉంది, ఇక మీదే బాధ్యత.
Okay okay.
Okay sir, thank you. Thank God.
మీ జీవితానికి ఏంటి, నా గుండెల్లో పెట్టి చూసుకుంటా.